నా పేరు శ్రీరామ్ శర్మ. ఆవిడికి రావాల్సిన గ్రాట్యుటీ అమౌంట్ను బ్యాంక్ వాళ్ళు రాంగ్గా తమ దగ్గర పెట్టుకున్నారు. ఆవిడ ఎంత రిక్వెస్ట్ చేసినా ఇవ్వకపోతే ఆ డబ్బును ఆవిడ బ్యాంక్ లోన్గా గ్యారంటీగా ఉన్నందుకు ఇవ్వకుండా బ్యాంక్ లోన్ రీపే చేయాలని బ్యాంక్ వాళ్ళ గోల. ఆవిడ ఒడిస్సా హైకోర్టులో అంటే ఒరిస్సా హైకోర్టులో రిట్ పిటిషన్ ఫైల్ చేశారు. బ్యాంకు వాళ్ళు తన డబ్బును అన్యాయంగా పెట్టుకున్నారు, తన డబ్బును తనకు ఇచ్చేటట్టు ఆదేశాలు ఇవ్వాలని రిట్ ఫైల్ చేస్తే ఇరుపక్షాల వాదనలు విన్న ఒరిస్సా హైకోర్టు ఆవిడకి డబ్బులు ఇవ్వాలి అని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆవిడకి రావాల్సిన మొత్తం డబ్బులు, పెన్షను, గ్రాట్యుటీ ఇట్లా పట్టుకోవడం అన్యాయం అని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఖర్చులు కూడా పే చేయాలి ఆ సదరు బ్యాంకు అన్యాయంగా అక్రమంగా పట్టుకున్నందుకు అని ఈ విధంగా తీర్పు ఇవ్వడం జరిగింది. బ్యాంక్ అనేది ఏంటంటే ఇట్లా గ్రాట్యుటీ కానీ పెన్షన్ కానీ పట్టుకోవడానికి వీలు లేదు అని ఆదేశాలు ఇచ్చింది.